Hi, hello, good morning everyone. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వచ్చేసి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ లేడీస్ ఇంట్లోనే ఉంటాం కాబట్టి ఏ చిన్న విషయానికైనా అతిగా ఆలోచన చేస్తుంటాం. జెంట్స్ ఏమంటే బయటకు వెళ్తారు కాబట్టి ఏదైనా ఇంట్లో జరిగిన సమస్య కావచ్చు, ఏదైనా ఇతర గొడవలు కానీ వాళ్ళు ఈజీగా మర్చిపోవడానికి వాళ్ళకి చాలా అవకాశాలు ఉన్నాయి. కానీ మనకి అలా ఏం లేదు. మనం ఎందుకంటే ఎప్పుడూ ఇంట్లోనే ఉంటాం కాబట్టి, హౌస్ వైఫ్స్ కాబట్టి ఆటోమేటిక్గా ఇంట్లోనే ఉంటాం కాబట్టి ప్రతి చిన్న దానికి అతిగా ఆలోచన చేయడం అనేది మనం ఎక్కువ చేస్తాం అన్నమాట లేడీస్కే. అందుకే మనకి ప్రెజర్స్ కూడా ఎక్కువ ఉండడం వల్ల తొందరగా ఏవైనా కానీ రావడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లేడీస్కే ఎక్కువ ఉన్నాయన్నమాట. అంటే మనం ఎక్కువ ప్రెజర్ పడతాం, ఏ దానికైనా టెన్షన్స్ ఎక్కువ పడతాం కాబట్టి మన ఆలోచనలకి ఇక చెక్ పెడదాం. ఏ విధంగా మన ఆలోచనలు అతిగా ఆలోచన చేయకుండా ఏ విధంగా మనము ఆలోచన చేయకూడదు అనేది నేను ఈరోజు చెప్తాను. దానికి కొన్ని చిట్కాలు చెప్తాను. మీరు మీకు యూజ్ అయినట్టయితే ప్లీజ్ ఒక లైక్ కానీ, ఒక సబ్స్క్రైబ్ కానీ, లేదా ఇంకా మీకు తెలిసిన వాళ్ళకి కానీ ఫార్వర్డ్ చేయండి ఈ వీడియో, ఓకేనా? ఈ వీడియో ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు మనం అతిగా ఆలోచన చేస్తున్నాం ఎందుకు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్నింగ్ లేస్తేనే మన వర్క్స్ చేసేటప్పుడు వే అంటే చాలా ఆలోచనలు వస్తాయి. మన ఆలోచనలు ఒక డైరీ తీసుకొని డైరీలో నోట్ చేసుకోండి. నోట్ చేసుకున్నప్పుడు మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు జస్ట్ ఒక పది లైన్స్ కానీ పదహైదు లైన్స్ కానీ రాసినప్పుడు ఆటోమేటిక్గా టుమారో ఆ డైరీని ఓపెన్ చేసినప్పుడు అతిగా ఏమైనా ఆలోచన అంటే ఇది అవసరమా అనవసరమా అనేది మనకి ఆటోమేటిక్గా ఆ నోట్స్ ఓపెన్ చేస్తేనే మనం చదివినప్పుడు ఆ వర్డ్ అనేది ఉంటుంది కదా, మనకి అప్పుడే తెలిసిపోతుంది కదా, ఇది అనవసరంగా నేను ఆలోచన చేసినాను, ఇది అవసరం లేదు, ఇక్కడికి ఇది స్టాప్ చేయాలి, నెక్స్ట్ అనేది ఆలోచన చేసుకుంటాం. అప్పుడు first of all every day ఒక ten or fifteen minutes diary రాసుకోండి. మీరు ఏం చేశారు, ఎలా ఉన్నారు, ఎందుకు ఇప్పుడు పక్కన వాళ్ళతో ఇలా ఇలా పక్కన వాళ్ళతో ఏదైనా యూస్ అయ్యే వర్డ్స్ మాట్లాడుకోవాలి కానీ వాళ్ళు ఇలా వీళ్ళు ఇలా పనికి మాలిన చెత్త అంతా మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడకూడదు. చాలామంది తెలుసుకోవాల్సిన ముఖ్యమైన పని ఏమైనా ఉందంటే ఇదే, అనవసరంగా పక్కన వారితో ముచ్చట్లు పెట్టుకోకూడదు. నెంబర్ టూ, మెడిటేషన్ చేయాలన్నమాట. ధ్యానం చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి మన మీద మనకి ఎక్కువ ఏకాగ్రత పడి పక్కన ఆలోచనలు కానీ లేదా పదే పదే ఆలోచన చేయడం కానీ తగ్గుతుంది. శ్వాస మీద ధ్యాస పెట్టడం నెంబర్ త్రీ, శ్వాస మీద ధ్యాస పెట్టడం. ఎలా అయితే మనము గాలి పీల్చుకున్నప్పుడు పొట్ట అనేది ఎగిసి పడినప్పుడు ఎగసి పడుతుందో, బయటికి గాలి వదిలినప్పుడు ఎలా లోపలికైతే వెళ్తుందో మన స్టమక్, అదేవిధంగా మనం దా దాని మీద శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు ఆటోమేటిక్గా మనకి వేరే థాట్స్ పక్కన ఏం జరిగినా కూడా మనకి అవుట్ ఆఫ్ మనకి వినపడదు, మనం చూడము. అదేవిధంగా థర్డ్ వన్ శ్వాస మీద ధ్యాస.
నెంబర్ ఫోర్ వచ్చేసి ఏమంటే, ఏదైనా కానీ అంటే ఇప్పుడు అన్నాను కదా, ఇప్పుడు సపోజ్ ఒక మనకి స్తోమత నెలకి ఇరవై వేలు మనకి ఇన్కమ్ వచ్చినప్పుడు మనం ఒక బండి కొనగలం, అంటే త్రీ ఫోర్ థౌజండ్ మనం ఈఎంఐ కట్టగలం. అదే లేకోకుండా అత్యాశకు వెళ్ళి ఒక కారు కొన్నామనుకో, సపోజ్ మనకి ఇన్కమ్ వచ్చేసి ట్వంటీ థౌజండ్ మంత్లీ, అప్పుడు మనకి ఈఎంఐ ఎంత కారుకైతే ఒక fifteen thousand above twenty thousand above ఉంటుంది కదా. అంటే అతిగా ఆలోచన చేస్తున్నామా లేదా ఈ విషయంలో? మనకి ఎంత స్తోమత అయితే ఉందో మనం అక్కడి వరకే ఆలోచన చేయాలి. లిమిట్స్ దాటి ఎప్పుడైతే ఆలోచన చేసి లిమిట్స్ దాటి ఎప్పుడైతే బిహేవ్ చేస్తామో అప్పటికి మనకి ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి, పేదరికం వచ్చేస్తుంది, అప్పుల పాలవుతాం, ఆటోమేటిక్గా అన్నీ జరుగుతాయి. నీకు ఏదైతే నువ్వు చేయగలవో, నువ్వు ఏదైతే కొనగలవో, నువ్వు ఏ ప ఎంతవరకు ఆలోచన చేయగలవో అంతవరకు మాత్రమే ఆలోచన చేయండి. మితిమీరి ఖర్చు చేయడం, మితిమీరి ఆలోచన చేయడం, మితిమీరి పక్కన వాళ్ళతో ముచ్చట్లు పెట్టుకోవడం, ఇవన్నీ స్టాప్ అయిపోతాయి. ఎందుకంటే నేను ఈ ఫోర్ చెప్పినా కదా చిట్కాలు, ఈ ఫోర్ చేయండి, ఏదో ఒక్కటి చేయండి డైలీలో, వన్ డేలో ఏదో ఒక్కటైనా చేయండి, మీ ఆలోచనలకి బాయ్ బాయ్ చెప్పేస్తారు. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.